ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలోని చినవెంకన్న సన్నిధిలో గోపాపురం ఉమ్మడి అభ్యర్థి మద్దిపాటి వెంకటరాజు పాదయాత్ర ముగిసింది. తూర్పుగోదావరి జిల్లా గౌరీపట్నంలోని మేరీమాత ఆలయం దగ్గర ప్రారంభమైన పాదయాత్ర దేవరపల్లి, ఎర్నగూడెం, నల్లజర్ల మీదుగా సాగింది. ప్రజల ఆకాంక్షలను, కోరికలను ఈ పాదయాత్రలో మోసుకొచ్చామన్నారు. గోపాలపురం నియోజకవర్గాన్ని సమూలంగా అభివృద్ధి చేయాలని భగవంతుణ్ణి కోరుకున్నట్లు తెలిపారు. పాదయాత్రలో మమేకమైన వారందరికీ మద్దిపాటి వెంకటరాజు ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రజలు కోరుకున్న కోరిక తీరుతుందన్నారు.
సైడ్ ఉండండి ప్లీజ్, బాగా ముందుకు ఉండాలి. వ్యాన్ ముందుకు పోని. Move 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 move. మన ఆడపడుచు
అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా, న్యాయమైన తీర్పుని మీరిన్నరు.
చంద్రబాబు గారి నాయకత్వం, nara lokesh గారి నాయకత్వం, pawan kalyan నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై janasena, జై బీజేపీ, జోహార్ ఎన్టీఆర్.
రేపు రాబోయే ఎన్నికలు జరగాలని ఆ భగవంతుడి ఆశీస్సులు ఏదైతే మేము గత కొన్నేళ్లుగా ప్రజల పక్షా నుండి పోరాటం చేస్తున్నామో, వాళ్ళ ఆశల కోసం, వాళ్ళ ఆశయాల కోసం, వాళ్ళ కన్నీళ్లు తొలగడానికి కోసం, వాళ్ళ కష్టాలను తీర్చడం కోసం జరిగే ఈ మహాయజ్ఞంలో మేము సముద్రవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము భగవంతుని ఒకటే కోరుకుంటున్నాం, ఈ నియోజకవర్గాన్ని సమూల అభివృద్ధి చేయడానికి, సంక్షేమం ఇవ్వడానికి, పేదల కష్టాలు తీర్చడానికి మానవ శక్తితో పాటు దైవశక్తి కూడా కావాలని చెప్పి నాలుగు రోజుల పాటు సుదీర్ఘ పాదయాత్ర చేశాం. భగవంతుని వేడుకున్నాం, భగవంతుడు మా మొర విన్నాడు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆ మేమేమైతే మొక్కులు మొక్కామో, ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో, ప్రజలు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో వారి కోరిక నెరవేరబోతుంది అనేది మాకు ప్రస్ఫుటంగా కనిపించింది. ఈ పాదయాత్ర పొడవులో కూడా ప్రజల నీరాజనాలు, హారతులు మాతో పాటు నడిచి మా అడుగుల్లో అడిగేసి ఎండను సైతం లెక్క చేయకుండా నడిచారు. తెల్లవారుజాము నుంచి ప్రారంభమైన పాదయాత్ర మండు టెండల్లో మిట్ట మధ్యాహ్నం రెండు గంటలు కూడా ఆగకుండా సాగిన సందర్భాలు ఉన్నాయి.
వర్షంలో కూడా ఆపకుండా నడిచిన సందర్భాలు ఉన్నాయి. ఎక్కడా కూడా విరామం లేకుండా, విశ్రాంతి లేకుండా సుదీర్ఘ పాదయాత్ర సాగింది. దీనికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, బీజేపీ శ్రేణులు, జనసేన శ్రేణులు, మొత్తం మూడు పార్టీల శ్రేణులు సంయుక్తంగా ఇందులో మమేకమై కదం తొక్కి మాతో పాటు కలిసి మహిళలు, విద్యార్థులు, యువకులు, అదేవిధంగా కార్మికులు, రైతులు, అన్ని సామాజిక వర్గాలు, అన్ని వర్గాల వారు కూడా ఈ పాదయాత్రలో మమేకమైనందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు ఏ ఆశలతో అయితే మమ్మల్ని నమ్మి మా పట్ల నమ్మకంతో మాతో పాటు నడుస్తున్నారో మీ నమ్మకం నిలబెట్టుకోవడం కోసం, మీ యొక్క ఆశలు నెరవేర్చడం కోసం, మీ కష్టాలు తీర్చడం కోసం భగవంతుడి సాక్షిగా మా చివరి ఊపిరి వరకు కూడా పోరాట స్ఫూర్తితో పనిచేస్తామని తెలియజేస్తూ భగవంతుడి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ, అలాగే ప్రజలను కూడా వేడుకుంటున్నాం, మీ ఆశీస్సులు కావాలి, మీ దీవెనలు కావాలి. ఒక సమాజం పట్ల ఒక నిబద్ధతతో, నిజాయితీతో రాజకీయాల్లోకి వచ్చాం. మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించమని.